మీరు ఆర్టిస్ట్ అన్నారు, క్యారెక్టర్ చిన్న క్యారెక్టర్ చేసుకొని వెళ్ళిపోతారు. ఎట్లా చేస్తారు? మధ్యాహ్నం ఎప్పుడు వస్తారు? మూడు గంటలకు వస్తారు, ఐదు గంటల వరకు ఉంటారు. ఎట్లా చేస్తారు? వర్క్ ఏం చేస్తారు? వర్క్ రా వర్క్ చేయకుండా రాదు. టీంతో ఇంటరాక్ట్ కాలేరు. ఏదో వచ్చి అబ్జర్వ్ చేయడానికి, అబ్జర్వేషన్కి ఈసీ ఎంటర్టైన్ చేయదు. మీరు వచ్చి నేను చూస్తాను సార్ షూటింగ్, నేను అన్నీ నేర్చుకుంటా అంటే కుదరదు. వర్క్ చేయాలి. వర్క్ చేయాలంటే మీకు స్పేస్ ఇవ్వాలి, మీరే ఇవ్వాలి. లీవ్ పెట్టుకొని రండి, చేయండి. వర్క్ చేస్తే వర్క్ వస్తుంది, చూస్తే రాదు.
వీక్లో వన్ టైం అలా రావచ్చు.
అది ఇంక విజయ్ విజయ్ వీక్లీలో వన్ టైం రావచ్చు అంటున్నాడు.
ఆ, రావచ్చు, మీ ఇష్టం.
చూసుకోండి, కానీ పని చేయాలి.
వీక్లీలో ఒకరోజే మీకు గ్యాప్ ఆ రోజున షూట్ జరుగుద్ది, వర్క్ చేయాలి.
ఈసీకి వచ్చి పని చేయాలి, చూడడం కాదు. చూడడానికి ఎంటర్టైన్ చేయరు. చేయండి, పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా దీంట్లో గుర్తుపెట్టుకోండి, టెక్నీషియన్లు ఈసీకి వస్తే వర్క్ చేయాలి. చూద్దాం సార్, నేను చూడడానికి వచ్చాను, అబ్జర్వ్ చేస్తాను, ఓ రాయి మీద కూర్చొని అబ్జర్వ్ చేస్తుంటాను, షార్ట్ ఈ కాదు, ఎంటర్టైన్ చేయరు.
కంటెంట్ నేనే రాస్తా.
కంటెంట్ రాయడాలు ఏమి ఉండవు సార్. డైరెక్షన్ డిపార్ట్మెంట్ వర్క్ చేయాలి, వాళ్ళు చెప్పిన వర్క్ చేసుకోవాలి. మీ కంటెంట్ రాయడాలు ఏమి ఉండదు అక్కడ, వాళ్ళు చెప్పిన వర్క్ చేసుకుంటే వెళ్ళాలి.
ఆ మీ ఆ వర్క్ మీకు ప్లేస్మెంట్ వచ్చినప్పుడు మీరు ప్రూవ్ చేసుకోండి.
మీరు మీరు రైటర్గా వచ్చినప్పుడు చేయండి, ఓకేనా? Thank you, yeah thank you sir, yeah please.
Next.
E C team టీమ్‌లో జాయిన్ అవ్వమంటున్నారు కదా మీరు ప్రతి అందరినీని. జాయిన్ అవ్వ ఇప్పుడు ఆళ్ళకి సర్వే ఇప్పుడు ఫుడ్ గాని లేదా ఆహ్, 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 రూమ్ రెంట్లు గాని ఇట్లా ఎట్లా సర్వే అవుతారని అందరూ మ బయట వేరే షూటింగ్‌కెళ్ళకుండా హ్మ్. దీంట్లోనే ఉండిపోతే మరి మనీ రాదు కదండీ.
మీకు సర్వైవ్ కావడానికా? సర్వైవ్ కావడానికి వెళ్ళండి, బయట షూటింగ్ వెళ్ళండి. ఇప్పుడు ఏమైనా రాజు ఏమైనా మీకు ఏమైనా రిస్ట్రిక్షన్ చేశారు? లేదు కదా.
లేదండి. ఆయన మా నా
ఆహా, దీంట్లో ఏంటంటే ఈసీలో ఏంటంటే ఒకటే రూల్, మీకు ఇబ్బంది ఉంది, రూమ్ రెంట్లు ఇబ్బంది ఉన్నాయి, ఆకలి బాధలు పడుతున్నారు, ఈసీకి రావద్దండి. నేనే చెప్తున్నాను, రావద్దు.
అహా! రా అది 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 కాదండి. అంటే దీంట్లో దీంట్లో చేస్తూ బయట దానికి వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు.
ఎందుకంటే మీరు ఇబ్బంది పడుతూ ఈసీకి రావద్దు. ఈసీ రూల్స్ ప్రకారం మీకు కంఫర్టబుల్గా ఉంటే రండి, అదే అనమాట.
అదే దీంట్లో చేస్తూ బయట దానికి వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు.
చేయొచ్చు చేయొచ్చు, బయట చేసుకోవచ్చు, ఈసీలో కూడా చేసుకోవచ్చు. అట్లా రిస్ట్రిక్షన్స్ ఉండవు.
సర్వే అవ్వడానికి ఏదైనా చేయొచ్చు అవకాశం ఇక్కడ.
ఈసీలో చేయాలి అనేది ఉండదు. మీరు అదే కాదబ్బా, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అది. అట్లా ఈసీ ఎప్పుడు ఇబ్బంది పెట్టదు, ఓకేనా? కానీ ఇట్లా ఈ మనిషిని ఎప్పుడు ఫోన్లో పట్టుకొని నిలబెట్టావు ఎందుకు అట్లా? ఏ పార్కుల్లోనో చెట్ల కిందో నిలబెట్టి పెట్టావు, ఏంటి పరిస్థితి?
అంటే ఇతను బిజినెస్ హైదరాబాద్ అంతా ఉంది, కాజు బిజినెస్.
క్యూట్ బాయ్ కదా సార్.
స్కెడ్యూల్ దొరకప్పుడు ఒకసారి వచ్చారు కదా గంట.
<laughs>